హలో అందరికీ, నేను మీ Sanjana. Welcome back to my channel. మార్నింగే స్నానం చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే దేవుడికి దీపం పెట్టేస్తున్నాను. సో ఎందుకంటే ఈరోజు సాటర్డే, నేను fasting కాబట్టి ఇంకా నేను దేవుళ్ళ మీద మంచి ఇంట్రెస్ట్ వస్తుందండి నాకు. సో పూజ భక్తి పెరిగిపోతాయి అన్నమాట. ఆ రోజు మాత్రమే నేను ఒక దీపం పెడతాను. ఇంకా మంచిగా ఫ్రెష్గా అనిపిస్తుంది నాకు, మనసు శాంతిగా అనిపిస్తుంది. సో నాకు దీపం పెట్టిన తర్వాత లైట్స్ క్లోజ్ అయిన తర్వాత ఇట్లా చూడడం అంటే ఇష్టం అనమాట. అప్పుడే దీపాల కాంతిలో ఉంటాయి దేవుళ్ళు అనిపిస్తుంది, ఇట్లా బాగా నచ్చుతుంది అనమాట. నేను దీపం పెట్టిన వెంటనే ఆఫ్ చేస్తాను లైట్. ఇట్లా చేస్తేనే మంచిదంట, నేను చాలాసార్లు విన్నానండి చాలామంది దగ్గర. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి fasting కాబట్టి చాయ్ పెట్టింది. చాయ్లో ఇంకా కారపూస వేసుకొని తింటున్నాను. ఇంకా మా కారపూసలు అయితే అయిపోయినట్టే అండి లాస్ట్ ఇంకా. సో ఇంకా అమ్మ అయితే ఎక్కువగా తినదు, నేను నాకే కంప్లీట్ అయిపోతాయి ఆ కారపూసలు అయితే. సో ఇక్కడైతే ఫుల్గా కప్పు నిండా కారపూస వేసుకొని చాయ్ కూడా కప్పు నిండా వేసుకుంటాను, మంచిగా తృప్తిగా తింటాను అనమాట ఇది మాత్రం. సో ఏ కాంప్రమైజ్ ఉండదు నాకు ఇందులో. నేను అంటే కొన్నిట్లో ఉంటుందన్నమాట, వీటిలో మాత్రం ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి పిల్లలందరూ, ఇది ఈవినింగ్ టైం అండి, వ్లాగ్ ఇట్లా నేను ఏం షూట్ చేయట్లేదు, ఎందుకంటే ఆ రోజు ఇంకా పడుకున్నాను మధ్యాహ్నం అంతా పడుకొని లేచేసరికి పిల్లలు వచ్చి ఆట ఆడదామంటే, చిన్నప్పటి నుండి మేము చాలా బాగా ఆడేవాళ్ళం ఈ తొక్కుడు బిళ్ళ ఆట. సో ఇప్పుడు ఆడట్లేదు కదా, అందుకనేసి ఒకసారి ట్రై చేద్దాం అనేసి పిల్లలతో ట్రై చేస్తున్నాను. వీడియో తీస్తున్నానని మా అక్కి బాబు చూసారా ఆడమే స్టాప్ చేశాడు, 2 మినిట్స్ దాకా ఆడలేదు. సో ఇది నేనే గెలిచానండి. నాకు అసలు ఆడేస్తుందో లేదో అనుకున్నాను, మంచిగా ఆడాను అనమాట. నన్ను వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక నేను చూపించలేదు. పిల్లలందరూ అక్కడ హాయ్ చెప్తున్నారు. సో నా నిద్ర మొహం లేచి పాపం ఆడతారు అనేసి ఇంకా నేను కూడా ఆడాను అనమాట. మంచిగా అనిపించింది. సో మా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు మేము చిన్నప్పుడైతే చాలా చాలా ఆటలు ఆడేవాళ్ళం, అసలు మస్తు అనిపిస్తుందండి అవన్నీ గుర్తు తెచ్చుకుంటే. సో నెక్స్ట్ ఇంకా పిల్లలందరూ నేను కాసేపు ఆడి ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి వంటలు తొందరగా చేసుకోవాలి కదా. సో వంటల ప్రాసెస్కి అయితే ఇంకా చేసుకోవాలి. ఎప్పుడు చేసిన సాటర్డే మిల్ మేకర్ కర్రీ అయితే ఉండాల్సిందే ఖచ్చితంగా. అది నా ఫేవరెట్ కాబట్టి నేను ఖచ్చితంగా అది చేసుకుంటానండి. ఏ కర్రీ అమ్మ పప్పు చేసినా ఏ కర్రీ చేసినా కూడా నేను కొంచెమైనా ఇది చేసుకుంటాను. అండ్ వారంలో ఒకసారి ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. సో ప్రోటీన్ కదా, మంచి ప్రోటీన్ ఉంటుంది, అది మంచిది కూడా హెల్త్కి కాబట్టి ఇంకా నేను చేసుకుంటాను. ఆ రోజు అయితే 3 వెరైటీస్ కర్రీస్ అనమాట. అది పప్పు అండ్ కొన్ని ఏమో మిల్ మేకర్లో కట్ చేశాను, కొన్ని ఏమో ఇది శనగపప్పు కర్రీ అనమాట. అంటే కొంచెం ఉల్లిగడ్డ వేసి శనగపప్పు వేసి చేస్తారు, చాలా టేస్టీగా. ఇందులో ఆలు వేస్తే కూడా బాగుంటుంది, కానీ ప్రీవియస్ డేనే ఇంకా ఆలు తిన్నాను కాబట్టి ఇంకా ఆలు అయితే చేసుకోలేదు, అంటే వేసుకోలేదు అందులో. సో ఇప్పుడైతే కర్రీ అయితే చేసేసుకోవాలి. ఆ పప్పు కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి అమ్మ శనగపప్పు చేయంగానే ఆకలి మంటలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో తొందరగా ఆకలి వేస్తుంది ఎందుకో తెలియదండి. సో అంటే చలికాలం అంతే ఏమో తెలియదు, కానీ నాకు అసలు ఆకలి వేయదు. బట్ ఈ మధ్య చాలా తొందరగా ఆకలి వేస్తుంది. సో ఎక్కువగా కూడా వేస్తుంది అనమాట. ఇంకా నేను ఇట్లా ఫ్రై లాగా చేసుకుంటాను మొత్తం, నాకు కొంచెం కూడా వాటర్ ఉండద్దండి, అట్లుంటే నాకు ఇష్టం. సో ఇది పప్పు అయితే ఎంత చేసినా చాలా కమ్మగా ఉంటుంది. అందులో కందిపప్పు అంటేనే నాకు నచ్చుతుంది. వేడి వేడి రైస్, ఇంకా శనగపప్పు కర్రీ అయితే ఇంకా అమ్మ అప్పటికి తేలేదు, చెప్పాను కదా ఆకలి మంటలు స్టార్ట్ అయిపోయాయి అనేసి. ఇంకా ఫస్ట్ ఇక్కడ మిల్ మేకర్ అండ్ పప్పు వేసుకొని తినేద్దాం అనుకున్నాను. ఇంకా ఇప్పుడే తీసుకొచ్చింది శనగపప్పు, చూసారా వేడి వేడిగా చారు చారుగా ఉంది కాబట్టి ఇది కూడా బాగుండిందండి. సో అందులోకి మూడు వేసేసుకొని తినేసాము. తినేసిన తర్వాత ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి, ఇది సండే వ్లాగ్ అనమాట. సో ఇప్పుడే లేచేసిన తర్వాత డాడీ వస్తూ వస్తూ చికెన్ అయినా మటన్ అయినా ఇంకా వస్తూ వస్తూ టిఫిన్స్ కూడా తీసుకొచ్చాడు అనమాట.
ఏదైనా స్పెషల్ తెస్తాడు కదా.
నేను ఎప్పుడు తిన్నా కూడా నాకు వడ అంటే కొంచెం నచ్చుతుంది అనమాట. ఇడ్లీ దోశ ఎప్పుడు తినేదే కాదా అనేసి ఇంకా వడ, మా అమ్మకు పూరి కావాలంటే పూరి లేదనేసరికి ఇంకా దోశ తెప్పించుకుంది. సో ఆ టేస్ట్ అస్సలు బాగాలేదండి, అంటే చట్నీస్ బాగాలేదు, వడ పర్లేదు బాగానే ఉంది, కానీ చట్నీస్ అస్సలు బాగుండట్లేదు, ఏమో తెలియదు, అంత తీయగా తీయగా బాగుండట్లేదు, కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది కదా. సో ఇంకా మా అమ్మ అయితే బలవంతంగా తినింది దోశ, నన్ను తినమని నేను అస్సలు ఇంకా నాకు కడుపు ఫుల్ అయిపోయింది, ఆ టేస్ట్ కూడా నాకు నచ్చలేదు అనేసి మేము ఏదో బలవంతంగా తినేసాము. ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా మటన్ కర్రీ అయితే చేస్తున్నాను నేను. సో ఎక్కువగా చేసుకోవట్లేదండి, ఎందుకంటే కొంచెం ఫీవరిష్గా అట్లా ఉంటుంది అండ్ తినాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు కాబట్టి కొంచెమే అట్లా హాఫ్ కేజీ తీసుకొచ్చాడు డాడీ. సో అదైతే చేస్తున్నాను ఇక్కడ. సో నేనైతే చాలా సింపుల్గా ఏ మసాలాలు ఎక్కువ వేయకుండా చేసుకుంటాను, నాకు అట్లనే నచ్చుతుందండి. ఎక్కువ స్పైసెస్ ఉంటే నాకు తినాలని అనిపించదు, స్పైసెసే తిన్నట్టు ఉంటుంది, ఆ మటన్ ఫ్లేవర్ ఉండదు అనేసి నా ఫీలింగ్ అనమాట. అంటే కొంతమంది ఖచ్చితంగా అది మసాలాలే ఎక్కువ తింటారు, ఇష్టం వాళ్ళకి, అంటే అలవాటుని బట్టి కావచ్చు. చిన్నప్పటి నుండి మా అమ్మ ఎక్కువ మసాలాలు వేసేది కాదు కాబట్టి నాకు ఇట్లా అలవాటు అయిపోయింది. సో ఆయిల్ వేసేసుకొని అందులోకి ఉల్లిపాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది కానీ ఇంకా లేవండి. సో సాటర్డే సండే రోజు కాబట్టి సాటర్డేకే మాకు అన్నీ అయిపోతాయి. మ్యాక్సిమం ఫ్రైడేకి అయిపోతాయి అండి. సాటర్డే కూడా ఏవో ఒక డాడీ తెస్తేనే ఇంకా చేసుకోవడం తప్ప, అంటే పప్పులు వీటితోనే ఇంకా చేసేసుకుంటాము. కర్రీ అంటే కూరగాయలు ఏమి ఉండయి, మ్యాక్సిమం ఫ్రైడేకి కంప్లీట్ అయిపోతాయి. ఇంకా సండే వరకు ఏముంటాయి, ఇంకా ఏముండవు కాబట్టి ఉన్న వాటితోనే కర్రీస్ చేసుకుంటూ ఉంటాము. ఒక ఉల్లిపాయలు అయితే ఖచ్చితంగా ఉంటాయి, అది ఎక్కువ తీసుకొచ్చుకుంటాం కాబట్టి. ఇంకా ఆయిల్లోనే నేను ధనియా పొడి వేస్తాను. సో ఇట్లా వేసిన దగ్గర నుంచి చాలా టేస్టీగా ఉంటుందండి. ధనియాల పొడి ఆయిల్లో వేయండి, సో మంచి ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మటన్ అయితే వేసేసుకోవడమే. మటన్ అయితే మంచి టేస్ట్ ఉందండి, అంటే కర్రీ అని చెప్పట్లేదు. సో రెడ్గా బాగుండింది, అంటే మీట్ చాలా బాగుండింది అనమాట. సో ఇది వేసేసుకొని మంచిగా సిమ్లో ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ దాన్ని ఉడకబెడితే అది ఆయిల్లోనే ఉడికిపోవాలన్నమాట. అంటే ఆయిల్లో ఉడికిపోతే సో టేస్ట్ బాగుంటుంది అనమాట. వాటర్లో ఉడికితే అంత టేస్ట్ ఉండదనేసి ఇంకా నేనైతే సిమ్లో పెట్టేసే ఉడకబెడతాను. ఇది చూసారా ఎంత బాగుందో, మటన్ కలర్ బాగుండింది అనమాట. కొన్ని కొన్ని మటన్లు ఎట్లుంటాయంటే అస్సలు బాగుండదండి. సో మా అమ్మకి ఫేవరెట్, మా డాడీకి ఫేవరెట్ అనమాట. నాకు ఇష్టం చికెన్. సో ఇక్కడ కొంచెం ఫ్రై అయిపోయింది, ఇంకో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. నేను ఇంకా చూపించట్లేదు, మధ్యలో మధ్యలో దాన్ని కలుపుతూ ఉన్నానన్నమాట. సో ఆయిల్ అంతా పైకి తేలిపోవాలి. చూసారా, అందులోనే వాటర్ అంతా వచ్చేస్తుంది కాబట్టి సో ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. ఇంకా సేపు ఉంచుదాం దాన్ని. నేను కర్రీ చేసేటప్పుడు ఇవి ఉంటుంది కదండి పైన ప్లేట్, ఈ ప్లేట్ తీయడానికి చాలా కష్టపడతాను. సో అంటే అది కరెక్ట్గా ఫిక్స్ అయిపోయింది కదా, నాకు అక్కడనే 2-3 మినిట్స్ అయిపోతుందండి టైము. సో అట్లా చిన్న చిన్నవి ఉంటాయి కదా. అండ్ ఇక్కడైతే ఇంకా మంచిగా ఉడికిపోయిందండి. చాలాసేపటి వరకే నేను ఉడికిచ్చాను. ఇప్పుడు ఇంకా దీంట్లోకి మనము యాడ్ చేసుకునేవన్నీ యాడ్ చేసుకోవడమే. ఇంకా కారం అయితే యాడ్ చేస్తున్నాను. స్పైస్కి తగ్గట్టు కారం అయితే వేసుకుంటాం. మేమైతే చాలా ఎక్కువగా కారం తింటాం కాబట్టి మాకు ఎక్కువనే పడుతుంది. సో ఇక్కడ కారం వేసేసుకొని ఒక 5-10 మినిట్స్ దాన్ని ఉంచేసేయాలి. డైరెక్ట్గా వాటర్ వేస్తే అది కారం పట్టదనమాట. సో ఎన్నిసార్లు చేసినా కూడా, ఎంతమంది చేసినా ఒక్కొక్కరి ప్రాసెస్లో కొంతమంది డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. కొంతమంది నువ్వుల పేస్ట్ అని, పల్లీల పేస్ట్ అని, కాజు పేస్ట్ అని, కొబ్బరి పేస్ట్ అని వేస్తూ ఉంటారు కదండి. సో ఒక్కొక్కరి డిఫరెంట్ స్టైల్లో ఒక్కొక్కరి, కొంతమంది ఉల్లిపాయలు అంటే మిక్సీ చేసి చేస్తారు, కొంతమంది అండ్ పేస్ట్లు అన్నీ వేస్తూ ఉంటారు కదా. సో ఒక్కొక్క స్టైలు ఒక్కొక్కలా ఉంటుంది. నాకైతే ఏ స్పైసెస్ లేకుండా చేసుకోవడం అంటే ఇష్టం అన్నమాట. సో ఇక్కడైతే ఇంకొక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ టైంలో వాటర్ అయితే ఎక్కువనే యాడ్ చేస్తున్నానండి, కొంచెం సూప్గా ఉంటే బాగుంటుంది అనేసి యాడ్ చేస్తున్నాను. బట్ లాస్ట్కి అయితే అది థిక్ అయిపోయింది. ఎందుకంటే మా డాడీకి చెప్పాను కదా సూప్లా ఉంటే బాగా ఇష్టం అనేసి, సూప్ లాగానే చేద్దాం అనేసి అనుకున్నాను. బట్ చూసుకోలేదు, మర్చిపోయాను. అంటే సిమ్లోనే లేదు కొంచెం మీడియంలో పెట్టానండి ఫ్లేమ్. ఇంకా చూస్తూ ఉండండి ఎట్లయిపోయిందో. కొంచెం సూప్ సూప్గా ఉంటేనే పాపం మా డాడీ తినేవాడు. నేను ఎక్కువగా మటన్ తినను కాబట్టి సో నేను కొంచెం తింటే సరిపోతుంది, అంత నాకు పెద్దగా ఫేవరెట్ ఏం కాదు. ఇంకా మంచిగా ఇది వాటర్ అయితే మరిగేంతసేపు ఎక్కువగా ఫ్లేమ్ పెట్టేశాను. సో మరిగిన తర్వాత సిమ్లో పెట్టేసి అది సూప్ కూడా కొంచెం మటన్ ఫ్లేవర్ తగిలితే బాగుంటుంది అనేసి మంచిగా చేద్దామనేసి అనుకున్నాను. సో మటన్ సూప్ కూడా చాలా బాగుంటుంది కదండి. సో చికెన్ సూప్ అంతగా ఏమో అంత అనిపించదు, కానీ మటన్ది బాగానే ఉంటుంది. సో చాలామందికి ఫేవరెట్ మటనే ఉంటుందండి. బట్ కొంతమందికే చికెన్ ఉంటుంది. బట్ వాళ్ళు చికెన్ ఇష్టపడే వాళ్ళు మటన్ ఎక్కువ తినలేరు, బట్ మటన్ ఇష్టపడే వాళ్ళు చికెన్ తింటారు మంచిగానే. అదేం లాజిక్ నాకు అర్థం కాదు. సో నాకు చికెన్ చాలా ఇష్టం, మటన్ ఓకే ఓకేగా ఇష్టం. సో అట్లా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ ప్రాసెస్లో నేను ఇంకా మసాలా వేస్తున్నాను. సో ఇంకా స్నానం చేయలేదండి. స్నానం అంటే కర్రీ అయిపోయినాక మొత్తం ఇంకా స్నానం చేద్దాం అనేసి అనుకున్నాను. అప్పటికే మా అమ్మ అంటుంది కర్రీలో వాటర్ అయిపోయాయి అయిపోయాయి అంటే ఇంకా అప్పుడు చూసుకొని మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి చాలా తక్కువ అయిపోయింది. సో మా డాడీకి ఇట్లా ఉండద్దు, ఇంకా వాటర్ ఉండాలన్నమాట. సో ఇంకొంచెం థిక్ అయిపోయింది, ఇంకా అది నేను షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసాను. ఇంకా థిక్ గ్రేవీలాగా అయింది, కానీ చాలా బాగుండింది కర్రీ, టేస్టీ టేస్టీగా బాగుండింది అనమాట. సో ఎప్పుడు వేసుకున్నా మూలిగ బొక్క నాకే ఉంటుంది. నేనే ఎవరిని వేసుకోమన్నా వేసుకోరు అనమాట, ప్రేమ కొద్ది నాకే వేస్తారు. ఇంట్లో చిన్నవాళ్ళు ఉంటే అంతే కదండి, వాళ్ళే తింటూ ఉంటారు.
గారాబం ఎక్కువగా ఉంటుంది.
మా అక్క కూడా నాకే వేస్తుందండి, తను అస్సలు ఇబ్బంది పడదు, నాకే వేస్తుంది. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను షూట్ చేయలేదు. ఈ నెక్స్ట్ వ్లాగ్లో ఏం జరిగిందో నేను చెప్తాను. ఇది ఇంకా ఇప్పటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కంటిన్యూషన్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సండే వ్లాగ్ ఇంకా అయిపోలేదండి.
ఉంది. ఇక్కడ మేము సూర్య.
నెక్స్ట్ సూర్య మసాలా, చికెన్ మసాలా వాడాం, మటన్ మసాలా అయిపోయింది. సూర్య అయితే వాడుతూ ఉంటాం ఇక్కడ. ధనియాల పొడి కూడా ఇది సూర్యనే. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for.